ఈరోజు దేవుని వాగ్దానము.
నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు, విడవడు, ఎడబాయడు. Praise the lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి దేవుని మహాకృపను బట్టి ఈ ఉదయకాలమే దేవుని ముందర మోకరించి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతో కృప చూపించారు. ఈ సమయం అందు చిన్న ప్రార్థన చేసుకొని దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన స్తోత్రాలు. మరోసారి ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీ వాగ్దానం వివరిస్తుండగా మీరే సహాయం చేయమని యేసయ్య అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. చూడండి దైవజనమ, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం కీర్తనా గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము రెండో వచనం చూసినట్లయితే, నిత్యముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. దేవుడు స్తోత్రం. దేవుడిచ్చిన వాగ్దానం బాగా పరిశీలిస్తూ ఉంటే నిత్యముగా నీ కష్టార్జితను అనుభవిస్తావు. చాలామంది జీవితాల్లో వారు చెప్పుతూ బాధపడుతున్న కొన్ని సందర్భాలు గమనిస్తూ ఉంటే దైవజనమా, మేము కుటుంబం నలుగురు ఉన్నామండి, నలుగురు కూడా ఎన్నో విధాలా కష్టపడుతున్నాము, ఎన్నో రకాలుగా పనులు చేస్తున్నాం. కానీ మేము కష్టపడిందంతా కూడా అప్పులకో, రోగాలకో, బలహీనతకో ఏదో ఒక దానికి ఖర్చు అయిపోతుంది తప్ప మేము కష్టపడిన దాన్ని మేము తిని రుణం లేని వారికి మిగిలిపోతున్నామని బాధపడుతూ ఉంటారు. నా ప్రియమైన దైవజనమా, ఎన్నో కుటుంబాలు ఇటువంటి విషయాల గురించి బాధపడుతూ ఉంటారు. ఎంత కష్టపడుతున్నా అది మాకు రుణం లేకుండా పోతుందండి. ఎంత కష్టపడుతున్నా అప్పులకే సరిపోతున్నాయి. ఎంత కష్టపడుతున్నా ఏదో ఒక రోగానికి, బలహీనతకి అవి సమర్పించుకుంటున్నాం తప్ప మేము గుడ్డిలా కష్టపడుతున్నా నా కుటుంబం నాకు అనిపించలే పరిస్థితిలో ఉన్నామని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఈరోజు దేవుడి యొక్క వాగ్దానాన్ని గమనించు, నిశ్చయముగా నీ చేతులు కష్ట అనుభవిస్తావు. దేవుడు స్తోత్రం. ఇటువంటి ప్రతి కుటుంబానికి కూడా దేవుడు ఇస్తున్న వాగ్దానం, ఇంతవరకు నీ జీవితంలో ఎంత కష్టపడుతున్నా ఆ కష్టార్జితను అనుభవించలేక పోగొట్టుకునే వ్యక్తిగా నీ కుటుంబం ఉందా? ఫ్యామిలీ అంతా కష్టపడుతున్నా ఆ కష్టార్జితాన్ని అనుభవించక అప్పుల పాలైపోతుందా? అందరూ కష్టపడుతున్నా నోటికి రాని ఫలితంగా ఉన్న వ్యక్తులుగా మారిపోయి ఉన్నారా? అయితే నీకు శుభవార్త. ఈ ఉదయకాలం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం గమనిస్తే నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. దేవుడు స్తోత్రం. ఎంతవరకు జీవితంలో ఎందరు కష్టపడుతున్నా, ఎంతమంది పనిచేస్తున్నా, ఎన్ని రూపాయలు వస్తున్నా అవి మీకు కష్టార్జితం అనిపించే స్థాయిలో లేకుండా అప్పులకో, రోగాలకో, బాధలకో, సమస్యలు నీ కష్టార్జితం మారిపోతూ ఉంటే దుఃఖపడి ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాక బాధపడే వ్యక్తిగా ఉన్నావా? అయితే ప్రభు ఇస్తున్న వాగ్దానం ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. దేవుడి పట్ల నువ్వు భయభక్తులు కలిగిన వ్యక్తిగా జీవితాన్ని మార్చుకుంటే, దేవుడి పట్ల నమ్మకం కలిగిన వ్యక్తిగా నువ్వు బ్రతుకు మార్చుకుంటే, నమ్మిన విధానం బట్టి, ఆరాధించే విధానం బట్టి, ఇంతవరకు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో ఎంత కష్టపడుతున్నా ఆ కష్టం అనేది మీరు అనుభవించకుండా ఏ రోగానికో, అప్పులకో, జబ్బులకో, తెగులుకో ఏదో ఒక దానికి వృధాగా మార్చబడి కష్టపడుతున్నా ఫలింపు చూడలేని వారిగా ఒకవేళ ఉన్నట్లయితే ఈరోజే దేవునికి ఇచ్చిన వాగ్దానం బట్టి దేవుడికి భక్తుడిగా మారే ప్రయత్నం చేయండి. నా ప్రియమైన దైవజనమా, ఈరోజు ఎంతోమంది కుటుంబాలు అదే బాధపడుతూ ఉన్నారు. ఎన్ని రూపాయలు మా చేతికి వస్తున్నా నిమిషాలు అయిపోతున్నాయండి. మా కష్టాల జీవితం మేము తినే రుణం లేకుండా పోయిందండి. ఇరవై సంవత్సరాలు ఫ్యామిలీ కష్టపడుతున్నాం. ఈ ఇరవై సంవత్సరాల అప్పులకి ఆటలకి వీటికి సరిపోయింది తప్ప మేము అనుభవించింది ఏమీ లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే అటువంటి వారందరితో కూడా దేవుడిస్తున్న వాగ్దానం ఒకసారి గమనించు. నువ్వు కష్టపడుతున్న కష్టార్జితం నీ కనబడేదిగా మారాలంటే, నీవు కష్టపడుతున్న కష్టార్జితాన్ని అనుభవించే వ్యక్తులుగా నీకు అదృష్టం కావాలంటే దేవుడి యందు భయభక్తులు కలిగిన వారిగా బ్రతుకును మార్చుకోవాలి. దేవుడి యందు భయభక్తులు కలిగిన వారిగా ఆయన త్రోవ నడిచే వ్యక్తులుగా నీ జీవితాన్ని మార్చుకుంటే, ఇంతకాలం ఏదైతే కష్టార్జితం అనేది నువ్వు అనుభవించలేకపోయావో, నువ్వు సంపాదించుకుంది, నువ్వు రెక్కలు ముక్కలు చేసుకున్నా అది మీ కుటుంబంలో అనుభవించలేక మరి మిగిలిపోయిన పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా దేవుడు మారుస్తానని ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. నా ప్రియమైన దైవజనమా, ఈ వాక్యం మీద నీవు ఆ పరిస్థితుల్లో ఉన్నావా? ప్రియమైన కుటుంబాలు, ఈరోజు వాక్యం వింటున్న మీరు అదే పరిస్థితిలో ఉన్నారా? అయితే మీకు శుభవార్త. ఈ ఉదయాన్నే దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానం, నిత్యముగా మీ కష్టార్జితాన్ని మీరు అనుభవిస్తారు. నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. దేవుడు స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం ఇస్తున్న వాగ్దానం బట్టి జీవితాన్ని మార్చుకొని ప్రభువు వైపు తిరగడం ప్రారంభించు. ఎందుకంటే మనిషి జీవితాన్ని, మనిషి బ్రతుకుని, మనిషి యొక్క విధి విధానాలు కూడా మార్చగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కరే అని నేను నమ్ముతున్నాను దైవజనమా. ఎందుకంటే నీ స్థితి ఎంతవరకు కూడా కష్టార్జితం అనుభవించిన పరిస్థితిలో ఉంటే ఆ స్థితిని కూడా మార్చగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువారు. నా ప్రియమైన దైవజనమా, పరిశుద్ధాత్మ చేత మీతో బోధ మాట్లాడుతున్నాను, దేవుని బట్టి మాట్లాడుతున్నాను. ఈరోజు నీ ఫ్యామిలీలో ఎంత కష్టపడుతున్నా ఆ కష్టార్జితను కన్నులారా చూడలేకపోతున్నావా? నలుగురు కష్టపడుతున్నా ఇంకా అప్పుల్లో ఉంటున్నావా? జీవితంలో ఎంత కష్టపడుతున్నా ఆ కష్టార్జితం అనేది అప్పులకి, రోగాలకి, బలహీనతలకి, జబ్బులకి వీటి కోసం వృధా మారిపోతుందా? అయితే ప్రభు ఇస్తున్న వాగ్దానం చేత పట్టుకో. నిత్యముగా నువ్వు కష్టార్జితాన్ని దేవుడు నీకు అనుభవించే స్థాయికి ఆయన సెలవుబోతున్నా. ఎందుకంటే ప్రసంగిగా ఒక మాట ఉందా జనమ, ఆయన చిత్తము లేకుండా అన్నపానములు పుచ్చుకొనుట ఎవరికి తరము అని దేవుడే మాట్లాడుతుంది. నిజమేనండి. దేవుడు దయ చూపించకపోతే, దేవుడు సంకల్పంలో మనం ఉండే వ్యక్తులే లేకపోతే, మనం ఎంత కష్టపడుతున్నా, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా మన జీవితాలు మట్టుగా అనుభవించే పరిస్థితిలో ఉండలేం. అందుకే ఈ ఉదయకాలమే దేవుడు ఇస్తున్న వాగ్దానం ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నిత్యముగా నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించడు చేసి నిన్ను ధన్యుడిగా, ధన్యురాలుగా దేవుడు మారుస్తాను అని వాగ్దానం చేస్తుండగా ఈరోజు నాతో పాటు నువ్వు కూడా మోకరించి ప్రార్థనలు ఏకీభవించు. దేవుడు ఖచ్చితంగా దీవించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. నిజమే ప్రభువా, ఎన్నో కుటుంబాల తండ్రి ఎంత కష్టపడుతున్నా, ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా, ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా, వారు సంపాదించుకోవలసింది, అను అనుభవించవలసింది కష్టార్జితాన్ని అనుభవించలేక వచ్చిందంతా అప్పులకి, బాధలకి, రోగాలకి, జబ్బులకి, ఆసుపత్రులకే వృధాగా మారుతున్నప్పుడు కన్నీరు కార్చే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి తండ్రి.
పచ్చి వేరుశనగకాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి, రావాలండి, రావాలి. వేరుశనగకాయల ఆటో వచ్చిందండి. వేరుశనగకాయలు పచ్చి వేరుశనగకాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి. పచ్చి వేరుశనగకాయలు ఎక్కడో కాదండి, మీ గ్రామంలో, మీ బజార్లో, ఈ మైకు బండి దగ్గర.
ఈరోజు మీ నామాలు వారందరి కొరకు ప్రార్థిస్తున్నాను. మీ వాగ్దానం ప్రతి ఒక్కరిని కూడా నాయన అభివృద్ధిపరిచి ఆస్వాదించండి. వారు కష్టపడుతున్న ప్రతి కష్టార్జితాన్ని మేలుగా మార్చి ఆస్వాదించండి ఆయన. ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆస్వాదించండి తండ్రి. బిడ్డలు వారి విషయంలో మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డలు దయచేయండి తండ్రి. వివాహం కాని వారి విషయంలో మీరు జ్ఞాపకం చేసుకొని వివాహం దయచేయండి తండ్రి. అప్పుల్లో, బాధల్లో, కష్టాల్లో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని వారిని విడుదల దయచేయండి తండ్రి. చదువుకున్న బిడ్డలకు మంచి రిజల్ట్ దయచేయండి. మోటార్ ఫీల్డ్లో, వ్యవసాయంలో, రకరకాల వ్యాపారాలు పనిచేస్తున్న ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభు దీవించి ఆస్వాదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆటో వచ్చిందమ్మా, రావాలి, రావాలండి, రావాలి. వేరుశనగకాయల ఆటో వచ్చిందండి. వేరుశనగకాయలు పచ్చి వేరుశనగకాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి.
ఆత్మదేవానికి స్తోత్రముల తండ్రి. నాయన, అనేకులు ఆస్పత్రి రోగాలతో ఉన్నారు తండ్రి.
పచ్చి వేరుశనగకాయలు ఎక్కడో కాదండి, మీ గ్రామంలో, మీ బజార్లో, ఈ మైకు బండి దగ్గర.
ప్రతి రోగిని కూడా మీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. నాయన స్వస్థపరచండి తండ్రి.
వేరుశనగకాయలు పచ్చి వేరుశనగకాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి, రావాలండి, రావాలి.
ఇదిగో నాయన, మీ ఆత్మ ప్రేరేపణ చేత ఈ ఉదయకాల ధ్యానమనే కార్యక్రమాన్ని ప్రజలకు అందిస్తుండగా ప్రభా, వారు వింటుండగా స్వస్థత కార్యాలు దయచేయండి, ధైర్యం దయచేయండి తండ్రి.
వేరుశనగకాయల ఆటో వచ్చిందండి. వేరుశనగకాయలు పచ్చి వేరుశనగకాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి. పచ్చి వేరుశనగకాయలు ఎక్కడో కాదండి, మీ గ్రామంలో, మీ బజార్లో, ఈ మైకు బండి దగ్గర.
నా తండ్రి, ఈ రీతిగా నాయన ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆస్వాదించి దీవించమని యేసుక్రీస్తు నామం పేరుట అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
వేరుశనగకాయలు పచ్చి వేరుశనగకాయల ఆటో వచ్చిందమ్మా, రావాలి, రావాలండి, రావాలి.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు ఆశీర్వదించును గాక.